Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి పరాటా రెసిపీ అండి. మనం రెగ్యులర్గా చేసుకునే పరాటాలా కాకుండా ఇది డిఫరెంట్గా సూజీ రవ్వతో చేసిన పరాటా అండి. చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ పరాటాని ప్రిపేర్ చేసుకొని తింటే ఈ పరాటా అయితే మీకు ఫేవరెట్ అయిపోతుందండి. అంత సాఫ్ట్గా వచ్చింది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకున్నాను. మనం ఒక కప్పుతో సూజీ రవ్వ తీసుకున్నాము. ఈ కప్పుతోనే మిగతావన్నిటిని కూడా కౌంట్ చేసుకొని తీసుకోవాలండి. సూజీ రవ్వని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నాం కాబట్టి 2 కప్పుల వరకు నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు సూజీ రవ్వకి 2 కప్పుల వాటర్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్లో ఈ రవ్వనైతే ఉడికించుకోవాలి. ఇందులోకి మనం కొంచెం అంత సాల్టు అండ్ అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. వేసుకోవడం వల్ల ఎక్కడా కూడా ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. వీటిని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకునే మనం ఇలా కొంచెం గట్టి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 నిమిషాలు పక్కన పెట్టాలండి. 2 నిమిషాల తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉంటుంది. మనం ఒక కప్పుతో సూజీ రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పుతో మీరు ఏ పిండి కావాలితే ఆ పిండి తీసుకోవచ్చండి. గోధుమ పిండి, మైదా పిండి, లేదు అంటే జొన్న పిండి, ఈ 3 పిండిల్లో మీకు ఏది కావాలి అనుకుంటే దాన్ని వాడుకోవచ్చు. చాలా బాగుంటాయి. ఏ పిండి వేసినా కానీ ఒక కప్పు పిండి మాత్రమే వేయాలి. ఒక కప్పు రవ్వకి బియ్య పిండి అయితే వేసుకోకూడదండి. బియ్య పిండి వేసుకుంటే మళ్ళీ గట్టిగా వచ్చేస్తాయి. నేను చెప్పిన 3 పిండిల్లో ఏదో ఒక పిండిని వేసుకుంటూ ఇక వాటర్ ఏమీ వేయకుండా బాగా కలిపేసుకొని పైనుంచి కొంచెం నెయ్యిని కానీ ఆయిల్ కానీ అప్లై చేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు పక్కన పెట్టేసుకున్నాను. 5 నిమిషాల తర్వాత మీకు ఏ సైజులో బాల్స్ కావాలి అనుకుంటే ఆ సైజులో అయితే చేసుకోండి. నేనైతే కొంచెం పెద్దగానే చేసుకున్నాను. ఇప్పుడు ఒకటి తీసుకున్నాను. మిగతా వాటిపైన మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే సూజీ రవ్వతో చేసాం కాబట్టి కొంచెం పొడి బారినట్టు అయిపోతాయి కాబట్టి మూత కంపల్సరీగా పెట్టుకోవాలి. ఇప్పుడు పైనుంచి కొంచెం పొడి పిండిని వేసుకుంటూ మనం రెగ్యులర్గా చపాతీ పరాటా ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలి. చూడండి, మీకు ఏ షేప్లో కావాలి అనుకుంటే ఆ షేప్లో ప్రిపేర్ చేసుకోండి. ఇక్కడ నేను మొత్తం అన్నిటినీ ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను పాన్ గురించి ఒకటి చెప్పాలి అనుకుంటున్నాను. ఇది నేను పరాటాలు చపాతీలు చేయటానికి మాత్రమే యూజ్ చేస్తాను. అందుకు ఈ పాను ఇలా ఉందండి. మళ్ళీ మీరు కామెంట్ సెక్షన్లో పాన్ ఇలా ఉంది ఏంటని కామెంట్ చేయొద్దు, ముందుగానే చెప్తున్నాను. దోశలు వేయటానికి నేను ఇంకొక పాన్ అనేది యూజ్ చేసుకుంటూ ఉంటాను. ఒక సైడు కొంచెం కాలిన తర్వాత ఇంకొక సైడ్కి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండు సైడ్స్ కూడా కొంచెం కాల్చిన తర్వాత పైనుంచి కొంచెం గీ అయితే వేసుకున్నాను. మీరు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువైనా వేసుకోవచ్చు.
నేను ఈ పరాటానైతే గీతోనే చేసుకున్నానండి. చాలా బాగుంది టేస్ట్ అయితే. మీరు ఒకవేళ గీ లేదు అనుకుంటే ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఎలా అయినా టేస్ట్ బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే చపాతీ పరాటా బోర్ కొట్టినప్పుడు ఒక్కసారి ఇలా సూజీ రవ్వతో పరాటా చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. చికెన్ కర్రీ లేదా mutton curry, non veg curry ఏదైనా కూడా బాగుంటుందండి. చక్కగా పొంగుతూ కూడా వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ రవ్వ చపాతీ లేదా పరాటాని ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒకవేళ వెజిటేరియన్స్ అయితే పన్నీర్ కర్రీ, లేదు అనుకుంటే పప్పు ఇలాంటి వాటితో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ సూజీ రవ్వ పరాటాని మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇక్కడ మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్.